హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మొత్తం గ్రావెలు డీజిల్ అన్ని లోడ్ చేసుకుని ఇక్కడికి Kalomo లో ఉన్నాం ప్రజెంట్. Kalomo నుండి డీజిల్, గ్రావెల్, మన కేసింగ్ పైపులు అన్నీ మొత్తం ఇక సపోర్ట్ ట్రక్ అయితే లోడ్ చేసుకున్నాం అనమాట. లోడ్ చేసుకుని ఇక్కడ నుండి బయలుదేరుతుంది. ఒక 65 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక సైట్స్ అన్నీ ఇక అదే రోడ్లో ఉంటాయని చెప్పేసి అన్నారు. ఒకటే రోడ్డు దగ్గర దగ్గర ఉంటాయని చెప్పేసి అన్నారు. ఇక్కడ నుండి 65 కిలోమీటర్స్ గ్రావెల్ రోడ్డు మొత్తం పోవాలి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదర సపోర్ట్ ట్రక్ ఉందన్నమాట, కనిపిస్తుంది కదా. ఇందులో మొత్తం గ్రావెల్ అన్నీ నింపేసినాము. గ్రావెల్, కేసింగ్ పైపులు, అట్లనే మన టెంపరీ కేసింగ్, కొన్ని పైపులు, జిఐ పైపులు, హ్యాండ్ పంప్ పైపులు ఉన్నాయన్నమాట. అవి నిన్న అప్లోడ్ చేసినాం. టైం సరిపోక అమ్మాయి కరెక్ట్గా 5 అయ్యేసరికి నేను వెళ్ళిపోతా అంటే అక్కడికి లాక్ చేసినాం. ఇప్పుడు వస్తే ఇంకా రాలేదని చెప్పేసి అన్నారు. సరే బండిలోనే ఉంటే ఏం కాదులే అని చెప్పి బండిలో పెట్టేసినాం అనమాట ఇంతవరకు. ఇప్పుడు ఇక్కడ నుండి ఒక 65 కిలోమీటర్స్, ఇక్కడ నుండి ఒక 65 కిలోమీటర్స్ లోపలికి పోయి మనం డ్రిల్లింగ్ చేయాలన్నమాట. రోడ్డు అయితే చూసారు కదా, సేమ్ అట్లా ఉంటుంది గ్రావెల్ రోడ్డు. నేనైతే ఇక వీడియోస్ తీస్తాను, చూడండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనమైతే ఇక వీడియో కంటిన్యూ అయిపోదాం. అయితే మన వాళ్ళు వర్కర్స్ కూరగాయలు తెచ్చుకోవడానికి పోయారు అనమాట. కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళారు. రాగానే ఇంకా ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతాము. ప్రస్తుతానికి టైం వచ్చేసి 7:45 అవుతుంది. పొద్దున్నే లేచిన 6 గంటల కల్లా లేచి గ్రావెల్ టైం బాగా తీసుకుంది గ్రావెల్ లోడ్ చేసుకోవడానికి. గ్రావెల్ అవి లోడ్ చేసుకొని ఒక 100 బ్యాగ్స్ అట్లానే డీజిల్ తీసుకొని అయ్యేసరికి 7:45 అయింది. వచ్చి ఇక్కడ మార్కెట్ దగ్గర ఆపినాం అనమాట. వాళ్ళు పోయారు కూరగాయలు అవి తెచ్చుకోవడానికి. ఒకసారి మన వాళ్ళు కూరగాయలు తెచ్చేసుకున్న తర్వాత, ఎందుకంటే లోపలికి పోతున్నాం కదా, ఏం దొరకవు. అట్లానే నేను కూడా పంపించేసిన, నాకు కావాల్సినవి అవి కూడా తీసుకొస్తారు. ఇక నాకు కావాల్సినవి అన్నీ నేను ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకున్నా, నాకు ఏం ఇబ్బంది లేదు. ఒక టమాటాస్, ఆనియన్, టమాటో ఇవి మటుకు ఇక లోకల్లో తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఇంకో 2 రోజులు రిటర్న్ వస్తాం అనమాట, డీజిల్ సరిపోదు. సో ఫిల్లింగ్ స్టేషన్లో డీజిల్ లేదని చెప్పేసి అంటే ఇక ఉన్న మట్టికి తీసుకొని వచ్చినాం అనమాట. డీజిల్ సరిపోదు, మళ్ళీ రావాల్సి వస్తుంది కాబట్టి ఇక వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ కావాల్సింది కొనుక్కుంటాం అనమాట. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక వీళ్ళ కోసం వెయిటింగ్. ఒకసారి వీళ్ళు వచ్చేసారంటే ఇక్కడికి వెళ్ళి బయలుదేరిపోతాము. బయలుదేరి డైరెక్ట్ ఇక సైట్, ఇంకెక్కడ ఆగేది లేదు, సైట్కి వెళ్ళిపోతాం. అందులో లొకేషన్ కూడా నోట్ చేసి పెట్టుకున్నా. సైట్కి వెళ్ళిపోయి ఇక స్టార్ట్ చేసినామంటే ఎట్లయినా సరే ఈరోజు ఒక బోర్ అయితే కన్ఫామ్గా కొట్టాల్సిందే, ఏ టైం అయినా సరే. 65 చూపిస్తుంది. 65 అంటే మరి మినిమం అవుతుంది, టైం పడుతుంది, బాగానే అవుతుంది. వెళ్ళేసరికి 10, 11:30 అవుతుంది. గ్రావెల్ రోడ్డు బాగాలేదు కదా, రోడ్డు బాగుండదు, తప్పదు ఇక మనం వెళ్ళాల్సిందే.
ఇంకా రోడ్డు ఎట్లా ఉన్నా ఏం చేసినా ఏది ఎట్లా ఉన్నా సరే ఇక మనం ఒకసారి ఫ్రీ అయినామంటే పోవాల్సిందే అనమాట. ఇక చూడండి ఎట్లా ఉందో రోడ్డు. ఇక్కడ ఇట్లా ఉంటుంది. కొంచెం మనం కొంచెం ఎదరగబోయే కొద్దీ కొంచెం రోడ్డు మరీ బ్యాడ్గా ఉంటుంది అనమాట. ఎట్లా అంటే ఇక చూస్తారు మీరే, ముందు ముందర పోయేటప్పుడు మీరే చూస్తారు ఎట్లా ఉంటుంది అన్నది. సరే మనం చలో మనం అయితే వెళ్ళిపోదాం. వస్తున్నారు మన వాళ్ళు, వచ్చిన తర్వాత ఒకసారి రాగానే బయలుదేరదాం ఇక.
ఇంకా మేమైతే బయలుదేరినాం అనమాట. రోడ్డు మొత్తం ఇట్లా ఉంటుంది, మరీ అంత బ్యాడ్గా ఉండదు. ఓకే ఇట్లా ఉంటుంది, కానీ కొన్ని అక్కడక్కడ కొంచెం గుంతలు గుంతలుగా ఉంటుంది. అక్కడ మట్టుకి ఇక కొద్దిగా స్లోగా పోవాల్సి ఉంటుంది బండి, ఎందుకంటే మొత్తం హెవీగా ఉందన్నమాట బండి. ఇప్పుడు లోడుతో ఉంది బండి, రెండు బళ్ళు లోడ్ మీద ఉన్నాయి, అందుకని మెల్లమెల్లగా పోవాలి. ఎదుర బ్రిడ్జి ఉంటుంది, చిన్న బ్రిడ్జి. ఆ బ్రిడ్జిని మరి ఎప్పుడు కూలిపోతుందా అన్నట్టు ఉంటుంది, అది చెప్పలేము ఎప్పుడన్నది, కానీ కన్ఫామ్గా అయితే కూలిపోయిద్ది అనమాట. ప్రస్తుతానికి అయితే వాళ్ళు ఆల్రెడీ వేరే బ్రిడ్జ్ చేయడానికి ప్లానింగ్స్ అయితే వేస్తున్నారు, మరి ఎప్పుడు వేస్తారో తెలియదు అనమాట. ఇక్కడ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మోటార్ బైక్స్ చాలా అరుదు, ఎక్కువ ఉండవు అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఇదవుతుంది మోటార్ బైకులు రావడం. ప్రస్తుతానికి కొంచెం ఇంప్రూవ్ అయింది మోటార్ బైక్స్ ట్రాన్స్పోర్ట్తోని. అది కాక మళ్ళీ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ మోటార్ బైక్ మీదే నడుపుతారనమాట. మనం అయితే పర్సనల్గా యూజ్ చేసుకుంటాం, కానీ ఇప్పుడు మోటార్ బైక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఇక్కడ యూజ్ చేస్తారు. టాంజానియాలో సేమ్ అంతే, ఉగాండాలో సేమ్ అంతే, ఆఫ్రికన్ కంట్రీస్లో మోస్ట్లీ అంతే. ఇవే ఉంటాయి మోటార్ బైక్ ట్రాన్స్పోర్ట్. కానీ జాంబియాలో మట్టుకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఒక 1 ఇయర్కి వెళ్ళి కొద్దిగా అందుకుంటుంది. ఇంతకుముందు ఏమి ఉండకపోయేది, కారులోనే తిరిగేది. ఇప్పుడైతే మెల్లమెల్లగా అందుకుంటుంది. మనం బ్రిడ్జ్ దగ్గరికి అయితే నియర్ బై వచ్చేసినాం అనమాట. ఈ డౌన్ ఉంది కదా స్లోపు మొత్తం, అది బ్రిడ్జ్ దగ్గరికి అయితే రీచ్ అవుతుంది. చూడండి బ్రిడ్జి ఎంత గలీజ్గా ఉంటుందో, ఎప్పుడన్నా కానీ కూలిపోతుంది. కూలిపోతానికైతే రెడీగా ఉందన్నమాట. కాకపోతే ప్రస్తుతానికి అది అటు ఇటుగా ఉంది, ఏదన్నది చెప్పలేం. ఇక వెహికల్స్ వెళ్తున్నాయి వస్తున్నాయి, మరి ఎప్పుడైతే ఎప్పుడోకప్పుడు డమాలైనా ఉంటుంది. ఇదే బ్రిడ్జి, వన్ వే బ్రిడ్జి. ఇటు నుండి ఏమన్నా వస్తే అవతలది ఆగిపోయి ఉండాలి, అవతల నుండి ఏమన్నా వస్తే అవతల ఆగిపోయి ఉండాలన్నమాట. చాలా డేంజర్గా ఉంది. డ్రై అయితే కాదు, వాటర్ అయితే ఉన్నాయన్నమాట కింద. ఐరన్ బ్రిడ్జి మామూలుగా ప్లాట్ఫామ్ ఏమో సిమెంట్తో ఉంటుంది, సైడ్స్ ఏమో అన్ని ఐరన్ బ్రిడ్జి అనమాట. మరి దీనికి ఏమన్నా ఇంకొక ముహూర్తం ఉందో లేదో ప్రస్తుతానికైతే తెలీదు, కడతారన్నది చూడాలి ఇక. మరి నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే బ్రిడ్జి అంతే. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు మార్చింది ఏం లేదు. ఇట్లా ఆగి ఉంటారనమాట. ఇప్పుడు వీళ్ళు కానీ వస్తుంటే మనం అవతల ఆగి ఉండేవాళ్ళం. అవతల ఆగడానికి చాలా ఇబ్బంది, ఎందుకంటే సైడ్లు చూసిరు కదా, మొత్తం తినేసింది బండి అయితే పక్కగా లాగిపోతుంది, పక్కగా లాగేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నుండి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకి ఎదురు ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ నుండి రైట్కి తిరిగితే మనం సీదా పోతే ఇక డైరెక్ట్ సైట్కే రీచ్ అవుతాం అనమాట. వాళ్ళు చెప్పేసి అన్నారు. ఇదేమో కౌన్సిల్ చెక్ పాయింట్ అనమాట. వెళ్ళే ఏం ఆపరు, వచ్చే ఆపి చెక్ చేస్తారు బండిలో ఏమున్నాయి ఏం వేసుకొచ్చారు అన్నది. అటు నుండి వచ్చేటప్పుడు చెక్ చేస్తారు, టౌన్ నుండి పోయేటప్పుడు చెక్ చేయరు. కరెక్ట్గా 8 గంటలకు బయలుదేరినాం. ఇప్పుడు 12 అయింది టైము. ఇంకొక 20 కిలోమీటర్లు ఉంది. ఇంకా రోడ్డు చాలా బ్యాడ్గా ఉందని చెప్పేసి మేమే స్లోగా వస్తున్నాము. ఇక అక్కడ ఫస్ట్ సైట్కి రీచ్ అయినామంటే మిగతా సైట్లు అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి అని చెప్పేసి అన్నారు. మరి చూడాలి ఫస్ట్ సైట్కి వెళ్ళే వరకు మనకి ఎట్లా ఉంటుంది అన్నది తెలియదు. ప్రస్తుతానికైతే ఓ 40 కిలోమీటర్లు వచ్చినాం. టైం 12 అయింది. ఇక నాకు ఆకలేసి నేను బండి మూవ్ అవుతూ ఉండగానే తినేస్తున్నా. ఇక వాళ్ళేమో ఇక్కడ సైట్కి రీచ్ అయిన తర్వాత ఒకళ్ళు వండితే మిగిలిన వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అట్లా తింటారు. నాకైతే ఇక మళ్ళీ నేను ఆపుకొని తినడానికి టైం వేస్ట్ అని చెప్పేసి వాడు ఎట్లా డ్రైవర్ ఉంది కదా డ్రైవింగ్ చేస్తాడు, నేనైతే తినేస్తున్నాను. ఇక మళ్ళీ మనం వెళ్ళేసరికి 2 అవుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఇంక 20 కిలోమీటర్లు ఉంది. నాకు అర్థమవుతుంది 2 అయిద్దని. మనం సైట్కి వెళ్ళేటప్పటికి 2 అయినా ఆశ్చర్యం లేదు, 2:30 అయినా ఆశ్చర్యం లేదనమాట. నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయినా 2, 2:30 అవుతుందని. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి మనం డ్రిల్లింగ్ మళ్ళీ ఎమ్మటనే.
వచ్చేసినాం అనమాట. పొద్దున 8 గంటలకు బయలుదేరితే ఇక ఇప్పుడు ఒంటి గంట అయింది. ఒంటి గంట అయింది మేము వచ్చేసరికి. సైట్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇదే పాయింట్ స్కూల్ అనమాట. ఇది ఈ స్కూల్కి వేస్తున్నాం. ఇక్కడ నుండి మళ్ళీ నెక్స్ట్ సైట్ ఇక్కడ పక్కనే ఉంది. ఇది సైట్ ఏ, సైట్ బి అక్కడ పేపర్ లాగా కనపడుతుంది కదా, అది సైట్ బి అనమాట. లొకేషన్ అయితే బాగానే ఉంది. తొందరగా వాటర్ పడాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇక స్టార్ట్ చేసినాం. మన వాళ్ళు అయితే కేసింగ్ అయితే అప్లోడ్ చేసేస్తున్నారు. ఒకసారి ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మొత్తం పర్ఫెక్ట్గా మనం ఇక డ్రిల్లింగ్ స్టార్ట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ ట్రక్ కూడా రివర్స్ రప్పించేస్తున్నాం. ఇది కూడా వచ్చేసి ఇక్కడికి వెళ్ళి ఇక కొంచెంసేపట్లో డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ప్రస్తుతానికి మన వాళ్ళు కేసింగ్లు ఏమన్నా అప్లోడ్ చేసేస్తున్నారు. ఇవన్నీ ఒకసారి అప్లోడ్ అయిపోతే ఇక్కడికి వెళ్ళి డ్రిల్లింగ్ స్టార్ట్ చేస్తాను. తొందరగా దేవుడిని అయితే ప్రార్థన చేసుకుంటున్నా, తొందరగా వాటర్ పడిపోవాలి, ఇక్కడ నుండి నెక్స్ట్ సైట్కి వెళ్ళిపోవాలని చెప్పేసి. ఎందుకంటే తొందరగా మనకి ఒక 60-70లో వాటర్ పడిపోయినాయి అంటే ఈజీగా వేరే సైట్కి వెళ్ళిపోయి మొబిలైజేషన్ చేసుకోవచ్చు అనమాట. సో రేపు పొద్దున మనకి ఈజీ ఉంటుంది. రేపు 2 బోర్లు కొట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆ ఛాన్స్ మనం మిస్ చేసుకోవద్దు. తొందరగా కొట్టేసుకుంటే ఈ బోరు ఇక్కడ నుండి వేరే సైట్కి వెళ్ళిపోయి కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలా అక్కడ వార్డ్ కౌన్సిలర్ అని అడిగితే సైట్ పక్కనే అని చెప్పేసి అన్నాడు అనమాట.
బండి అయితే సెట్టింగ్ చేసుకొని మేమైతే స్టార్ట్ చేసినాం అనమాట. రాడ్ ఎక్కించేసి స్టార్ట్ చేసినాం. మొత్తం ఎట్లా అంటే ఫస్ట్ వెళ్ళే నుండి కూడా అంతా కొంచెం కొత్త కొత్తగానే ఉంటుంది. ఎన్ని బోర్లు వేసినా సరే మనం స్టార్టింగ్ రాడ్డు పెట్టి డ్రిల్లింగ్ చేసేటప్పుడు మొత్తం కొత్త కొత్తగానే ఉంటుంది అనమాట. అది ప్రతి ఆపరేటర్కి అది ఆ అనుభవం ఉంటుంది అనమాట. ఫస్ట్కి వెళ్ళి నువ్వు ఎన్ని ఎన్ని బోర్లు వేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఫస్ట్ రాడ్డు కొత్త కొత్తగానే ఉంటుంది ఎవరికైనా సరే. ఇంకా ప్రస్తుతానికైతే నేను రీమర్ మీద అయితే వెళ్తున్నా, హ్యామర్ యూజ్ చేయట్లేదు, రీమరే వేసుకొని పోతున్నాను. ఎందుకంటే మనకి పైన ఎట్లా ఎంత లూజ్ ఉంటుంది అన్నది తెలియదు కదా, ఎన్ని మీటర్ లూజ్ వస్తుంది అన్నది తెలియదు కాబట్టి మేమైతే ఈ హ్యామర్ వేయకుండా రీమర్ మీదే పోయి ఆ స్టోన్ తగిలిన తర్వాత మళ్ళీ రీమర్ తీసేసి హ్యామర్ అయితే వేసుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా రొటేషన్ ఇప్పుడే వేసిన, ఎయిర్ అయితే వదల, ఎయిర్ వదిలిన ఇప్పుడే వీటికి వెళ్ళి మనం పట్టు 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 రీమర్ మీద ఎన్ని మీటర్లు పోతే అన్ని మీటర్లు వేసుకొని అక్కడికి వెళ్ళి స్టోన్ తగిలిన తర్వాత రీమర్ తీసి మళ్ళీ ఎమ్మటనే హ్యామర్ వేసుకున్నామంటే మనకి తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనకి ఫస్ట్ టైం నువ్వు రీమర్ వేసి, రీమర్ కాకుండా హ్యామర్ వేసేసినావు అనుకోండి, మనకి ఫార్మేషన్ అర్థం కాదు. అది స్టోన్ కొడుతుందా, లేదంటే స్టోను క్లే కలిసి కొడుతుందా, లేదంటే ఉత్త ఉత్త క్లేనే అన్నది అర్థం కాదనమాట. అదే నువ్వు రీమర్ మీద పోయినావంటే ఇన్ని మీటర్లు ఓకే, ఇన్ని మీటర్లు ఉంది, ఒకవేళ అవసరమైతే మనకు టెంపరీ పడితే ఇన్ని మీటర్లు పడుతుంది అన్నది నీకు ఒక అవగాహన ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు హ్యామర్ వేసుకొని పోయినావు అనుకో, నీకేం అవగాహన ఉండదు అనమాట, ఇబ్బంది పడతావు నువ్వే, మనమే ఇబ్బంది పడతాం. సో అట్లాంటి ఇబ్బంది లేకుండా స్టార్టింగ్ రీమర్తో స్టార్ట్ చేసేసి ఎండింగ్ హ్యామర్తో ఎండ్ చేసినామంటే ఎక్సలెంట్గా అయిపోతుంది బోరు. ఇది ఈ గ్రావెల్ ఉంది కదా, ఈ గ్రావెల్ ఏదైతే ఉందో చాలా డేంజర్ అనమాట. ఇది వాటర్ తగులుతున్నా ఏమవుతుందంటే డైరెక్ట్ కూలడానికి కూలే అవకాశం ఉంది. మనం ఆ కూలే అవకాశం ఇవ్వద్దు అనమాట. తొందరగా పటపట కొట్టేయాలి, తీసి కేసింగ్ వేయడానికి ట్రై చేయాలి. అప్పుడు అన్ని విధాలు మనం ట్రై చేసిన తర్వాత అవ్వకపోతే అప్పుడు టెంపరీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. కానీ ముందే టెంపరీ చేసేయడం అది ఇది అని చూసుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి కూలదు అది. ఎందుకంటే మడ్డి ఎక్కువైనప్పుడు ఆ మడ్డి ఏం చేస్తుంది అంటే ఈ స్టోన్ కూలుకోకుండా ఆపుతుంది అనమాట. బోల్డర్స్ అంటారు ఇవి, సన్న సన్న ఎట్లా అంటే మన బఠానీ గింజ సైజులో ఉంటాయి. అది కంకరలాగా వస్తుంది అనమాట. దీంట్లో వాటర్ ఉంటాయి. కింద ఒకవేళ నీకు మనకి మడ్డి తగిలింది అనుకోండి, ఆ మడ్డి ఏం చేస్తుంది అంటే వీటిని కూలుకోకుండా ఆపుతుంది అనమాట. అంతేగాని ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఆ బోల్డర్స్ వచ్చేసి ఇది కూలిపోతుంది అని చెప్పేసి ఏమిటంటే టెంపరీ కేసింగ్ చేసేస్తారు. అట్లా చేయకోకుండా మనం ఫస్ట్ ఎన్ని మీటర్లు పోతే అన్ని మీటర్లు డ్రిల్లింగ్ కొట్టేసి వాటర్ కొట్టేసి వాటర్ పడిపోయిన తర్వాత చూసుకొని కేసింగ్ వేసి పోకపోతే అప్పుడు టెంపరీకి ప్లాన్ చేయాలి. కానీ ముందే వేసుకుంటే టైం వేస్ట్ ఇదంతా. సో నేనైతే అదే పని చేస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ సిచ్యువేషన్ అర్థమైపోయింది మొత్తం. ఎట్లా అంటే బఠానీ గింజ సైజులో ఓ వెళ్తాను బయటకు బూందీలాగా. సో మనం అది కూలుతుంది ఖచ్చితంగా. మనకేంటంటే ఇంకొక ఛాన్స్ అనమాట, మడ్డి తగిలిందంటే ఆ మడ్డి ఆపుతుంది దీన్ని కూలకోకుండా.
కరెక్ట్గా 40 మీటర్లు అయితే వాటర్ తగిలేసింది భయ. ఇక్కడ నుండి 40 నుండి 60 దాకా తీసుకుపోయి బోర్ని అయితే ఎండ్ చేసేస్తాను. ఇబ్బంది లేకోకుండా ఉంటుంది మనకు కూడా, వాళ్ళకి, వాళ్ళు కూడా మనల్ని మాట అనుకోకుండా ఉండడానికి సేఫ్గా ఉంటాం అనమాట. ఎగ్జాక్ట్లీగా 60 మీటర్లకి తీసుకుపోయి బోర్ని అయితే ఆపేస్తాను. ఇంకా ఎందుకు అవసరం లేదు, వాటర్ అయితే బాగున్నాయి. ఎట్లా మనం వేసేది పైనుంచి వేసింది కదా, మళ్ళీ హ్యాండ్ పంపే, హ్యాండ్ పంప్ కాబట్టి సో ఇబ్బంది ఏం లేదు. వాటర్ కూడా బాగా వస్తున్నాయి. డ్రిల్లింగ్లో ఇట్లా కంటిన్యూగా వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనం అసలు కళ్ళు మూసుకొని కేసింగ్ వేసేసేవచ్చు. కాకపోతే నా టెన్షన్ వల్ల ఏంటంటే పైన బోల్డర్స్ వచ్చినాయి కదా, మరి అదే నా టెన్షన్ అనమాట. ప్రస్తుతానికైతే అవి బయటికి రావట్లేదు, ఎందుకంటే ఇట్లా వాటర్ వచ్చినప్పుడు అవి కూడా బయటికి రావాలి, కానీ అవి రావట్లేదంటే అవి ఆగినట్టు అర్థం మనకి. సో తొందరగా ఎక్కువ టైం ఇవ్వకూడదు ఈ బోర్డుకి, తొందరగా పటపట పట కొట్టేసి 60 మీటర్లు ఫాస్ట్గా రాడ్లు అయితే బయటికి తీసేసి ఎమ్మటెంటనే కేసింగ్ చేసి ఫ్లషింగ్ చేసినామంటే ఇక సక్సెస్ అయిపోతుంది. కొంచెం టైం ఇచ్చినామంటే ఇక అది స్టార్ట్ అవుతుంది అనమాట. కూలడం స్టార్ట్ అయిద్ది. ఇక కూల్తో మొదలైందంటే ఇక బోర్ కాదు, ఇక అది టెంపరీ ఖచ్చితంగా వేయాల్సిందే. సో మనం ఆ ఛాన్స్ ఇవ్వద్దు, ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఎమ్మటనే దీన్ని ఖతం చేసేయాలి ఇక్కడితోనే. సరదాగా 60 మీటర్ల కేసింగ్ చేసేసి ఫ్లషింగ్ చేసిన చూసారు కదా, వాటర్ ఎట్లా అయితే వచ్చేస్తున్నాయి బయటికి, ఇబ్బంది లేకుండా ఉంది మనకి. ఓకే,
బోర్ అయిపోయింది. నెక్స్ట్ సైట్కి పోయి ఇంకో బోర్ అయితే వేసుకుంటాం అనమాట. ఇప్పటి వరకు వీడియో చూస్తే నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye everyone. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఇంకా అన్ని లోడ్ చేసుకునేసరికి కరెక్ట్గా టైం 6:30 అయితే అయిందనమాట. ఇక ఇప్పుడు మేము బోర్ని అయితే క్లోజ్ చేస్తున్నాం. అందుకని చెప్పేసి 4 సైడ్లు కట్ చేసి పైపుని హీట్ చేసి దాన్ని అయితే మడత పెట్టేస్తాం అనమాట. ఎందుకంటే అది ఇప్పుడు ఇట్లా చేయకపోతే మనం అన్సెక్యూర్గా ఉంటుంది. పీపుల్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే రాళ్ళు అవి వేసేస్తారు, మళ్ళీ ఇబ్బంది పడతాం. అందుకని చెప్పేసి పైన కట్ చేసి క్లోజ్ చేసేసిండు.